ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్న ఉపాధి హామీ పథకం పని డబ్బులకు సంబంధించి ఎట్టకేలకు ఖాతాల్లో జమ చేయడం జరిగిందండి. సో ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సూపర్ గుడ్ న్యూస్ అయితే అందింది. దసరా పండుగ కానుకగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి 2025 మే నెల నుంచి ఇప్పటి వరకు గల ఇంచుమించు ఒక 6 నెలల బకాయిలు అయితే జమ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పథకం పని ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా తీపి కబురు. వారి యొక్క ఖాతాల్లో ఉపాధి హామీ పథకం డబ్బులు జమ చేయడం జరిగింది. ఈ మేరకు కేంద్రం శుభవార్త చెప్పింది. ఏపీలోని మే 15వ తేదీ నుండి ఆగస్టు 15వ తేదీ వరకు చెల్లించాల్సిన వేతన బకాయిలను సొమ్మును కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మొత్తం 1668 కోట్ల రూపాయలను ఉపాధి హామీ కూలీల కోసం విడుదల చేసింది. ఈ వేతన బకాయిలను కూలీల బ్యాంకు ఖాతాల్లో జమ చేయబోతున్నారు. ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వారికి సూపర్ గుడ్ న్యూస్. సో త్వరలోనే ఏపీ ప్రభుత్వం ఆర్థిక భరోసా ఇవ్వబోతుందండి ఉపాధి హామీ కూలీల కుటుంబాలకి. త్వరలో మరో 137 కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో ఉపాధి హామీ కూలీల వేతన బకాయిలు తీరబోతున్నాయి. కార్మికుల ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వారికి నిజంగా శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై ప్రత్యేక దృష్టి అయితే సారిస్తుంది. గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న పథకంలో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఖాళీలను ప్రభుత్వం భర్తీ చేయనుంది. AP deputy CM Pawan Kalyan ఆధ్వర్యంలో ఉన్న ఈ శాఖలో ముఖ్యంగా నిరుపేద ఉపాధి హామీ కూలీలకు సంబంధించి వారికి జీవన ఉపాధి కల్పించడానికి తగు చర్యలు తీసుకుంటున్నారు. ఉపాధి హామీ కూలీల ఎక్స్గ్రేషియా పెంచిన ఏపీ ప్రభుత్వం ఇటీవల ఈ శాఖలో ప్రమోషన్స్ కూడా కల్పించబోతున్నట్లు ప్రకటించారు. ఎంతో కాలంగా ఈ శాఖలో ప్రమోషన్స్ కోసం ఎదురుచూస్తున్న వారు ప్రభుత్వ నిర్ణయంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఉపాధి హామీ శ్రామికులకు పరిహారం పెంచిన ఏపీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న శ్రామికులు పని ప్రదేశాల్లో చనిపోతే వారికి చెల్లించే ఎక్స్గ్రేషియా కూడా పెంచింది. సో ఉపాధి హామీ కూలీల సంక్షేమానికి కట్టుబడిన ఏపీ ప్రభుత్వం అంతకుముందు ఉపాధి హామీ శ్రామికులు చనిపోతే 50,000 రూపాయలు ఇచ్చేవారు. ప్రస్తుతం ఆ ఎక్స్గ్రేషియాను 2 లక్షల రూపాయలకు పెంచారు. పని ప్రదేశాల్లో గాయపడి శాశ్వత వైకల్యం పొందితే ఇచ్చే పరిహారాన్ని 1,00,000 రూపాయలకు పెంచారు. పని ప్రదేశంలో గాయపడి శాశ్వతంగా మంచం పడితే వారికి 2 లక్షల రూపాయల పరిహారం అందిస్తారు. కేంద్ర సహకారంతో ఉపాధి హామీ కూలీలకు తీపి కబురు. సో పని ప్రదేశాల్లో 6 ఏళ్లలోపు పిల్లలు గాయపడి వికలాంగులైతే పరిహారం 1,00,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయించింది ప్రభుత్వం. మొత్తంగా ఉపాధి హామీ కూలీల సంక్షేమం, వారి వేతనాల చెల్లింపులపైన కూడా ప్రత్యేక దృష్టి పెడుతున్న ఏపీ ప్రభుత్వం కేంద్ర సహకారంతో వారికి తీపి కబురు చెప్పింది.